హాయ్ హలో రైతులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. మేజర్గా ఈ సంవత్సరం మనము ప్యాడీ అనే పంట ఏదైతే ఉందో వరి వరి పొలం అని చెప్పేసి అంటాం కదా, అందులో మేజర్గా వీడియోలు చేయబోతా ఉన్నాము. ఈ సంవత్సరాన్ని కనుక చూసుకున్నట్లయితే మన తెలుగు రాష్ట్రాల్లో దాదాపు నాగార్జున సాగర్ కానీ శ్రీశైలం కానీ అలాగే గోదావరి బేసిన్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ దాదాపు నిండే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇలాంటి కండిషన్స్లో మనకి ఈ తెలుగు రాష్ట్రాల్లో వరి విస్తీర్ణం అనేది అధికంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. దానితో పాటు ప్రజెంట్ వరి నాట్లు అనేవి స్టార్ట్ అవ్వబోతా ఉన్నాయి కనుక ఈ టైంలో ఖచ్చితంగా రైతులకి ఈ వరిలో వచ్చేటువంటి ప్రధాన సమస్యలపై ఒక అవగాహన కల్పించి వీడియో రూపంలో మీ ముందుండాలని చెప్పేసి మనము వీడియోలు స్టార్ట్ చేయబోతా ఉన్నాము. సో అందులో భాగంగా మనము ఏదైతే ఉందో ప్రజెంట్ వరి పొలాల్లో మేజర్గా వచ్చే సమస్యలు కనుక చూసుకున్నట్లయితే మనకి కాండం తొలుచు పురుగు, మొగి పురుగు, అలాగే ఆకుచుట్ట పురుగు, దానితో పాటు ఏదైతే ఉందో సుడిదోమ అని చెప్పేసి అంటాం కదా, సుడిదోమ వల్ల దాదాపు దోమ కాటు వచ్చేసి పంట అనేది ఆగమయ్యే అవకాశాలు ఉంటాయి. సో వీటి మీద మేజర్ కాన్సన్ట్రేషన్ చేస్తూ ఖచ్చితంగా వీడియోల రూపంలో మీ ముందుంటానండి ఈ సంవత్సరం. అందులో మనం మేజర్గా చూసుకున్నట్లయితే ఈ సంవత్సరాన్ని గాను వరి నాటేసేటప్పుడు మనం ఏదైతే ఉందో కాంప్లెక్స్ ఎరువు అనేది ఇస్తాము, డిఏపి ఒక ఎకరానికి ఒక బ్యాగు. ఆ తర్వాత వరి నాట్లు అయిపోయిన తర్వాత ఒక పదిహేను రోజుల గ్యాప్లో మనము ఫస్ట్ డోస్ వచ్చేసి యూరియా అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆ యూరియా అనేది మనం ఇచ్చినప్పుడు మనము మేజర్గా కాన్సన్ట్రేషన్ చేయాల్సింది ఏదైతే ఉందో కాండం తొలుచు పురుగు, మొగి పురుగు, దాంతోపాటు ఆకుసుట్ట పురుగు. మేజర్గా ఈ మూడు ఉండకూడదండి. ఈ మూడు కనుక ఉన్నట్లయితే ఆ తర్వాత ఏదైతే ఉందో కాండం కింద కొట్టేసి ఈ పురుగులు కనుక ఉన్నట్లయితే ఆ తర్వాత తాలు శాతం అధికంగా వచ్చే అవకాశం ఉంటుంది, దుస్సబోయే అవకాశం ఉంటుంది. కనుక ఖచ్చితంగా మీరు ఈ టైంలో మీరు యూరియా చల్లుకునేటప్పుడు ఒక ఎకరాకి ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ చొప్పున కనుక మీరు ఈ వారధి అగ్రిటెక్ వాళ్ళది pinom gold కనుక మీరు ఆ యూరియాలో కలుపుకొని కానీ కాంప్లెక్స్లో కానీ కలుపుకొని చల్లుకున్నట్లయితే కాండం తొలుచు పురుగు కానీ మొగి పురుగు కానీ దానితో పాటు ఆకుసుట్ట పురుగు కానీ ఏదన్నా ఉంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పిట్టల్లా రాలిపోతూ ఉంటుంది. మీరు ముందు చల్లుకుంటూ వెళ్ళండి, వెనక అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి చూసుకోండి, నీళ్ళలో వేలాడుతూ ఉంటాయి. ఒకవేళ అప్పుడు కనిపించకున్నా కూడా కొంచెం కొంచెం చనిపోతున్నట్టు అనిపించినా కూడా తెల్లారిపోయి చూడండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మొత్తం క్లీన్ అయిపోతూ ఉంటాయి, ఆ వాటర్లో తేలాడుతూ ఉంటాయి. అంత బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇది ఆల్రెడీ నా వరి పొలంలో వేసి నేను ఎక్స్పెరిమెంటల్గా చూసుకున్న తర్వాతనే మీకు గ్యారంటీగా చెప్తా ఉన్నాను. ఇది వచ్చేసి మీరు ఒక ఎకరాకి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాడండి. ఆ తర్వాత రెండు ఎకరాలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఒక లీటర్ వాడుకోవచ్చు. ఒకవేళ ఇది మీరు స్ప్రే చేసుకోవచ్చు, ఇరవై రోజుల తర్వాత స్ప్రే చేసుకుంటే ఒక లీటర్ వచ్చేసి మీరు మూడు ఎకరాలకు కానీ స్ప్రే చేసుకోవచ్చు. సో మూడు ఎకరాలకి మీరు ఒక లీటర్ కనుక స్ప్రే చేసుకున్నట్లయితే చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది. స్ప్రే చేసుకున్నప్పుడు అందులో సాఫ్ కానీ ఎం ఫార్టీ ఫైవ్ కానీ జింక్ కానీ కలిపి స్ప్రే చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి ఏదైతే ఉందో కాండం తొలుచు పురుగు, మొగి పురుగు, దాంతోపాటు ఆకుసుట్ట పురుగుకి అన్ని రకాల చీడపీడలకి చాలా సమర్థవంతంగా వరిలో పనిచేస్తూ ఉంది. ఎక్స్పెరిమెంటల్గా నా పొలంలో నేను వేసుకొని చూసాను కనుక మీకు చెప్తా ఉన్నాను. సో ఇదైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తూ ఉంటుందండి. పినో pinom gold వారధి అగ్రిటెక్ వాళ్ళది.